నా కవితా శీర్షిక నేను కవిత్వాన్ని. నీ అక్షరాలతో నిండి నా తనువు పులకరించింది. నీలో చైతన్యాన్ని నింపుతూ నా మేను పరవశించింది. నీ గుండె లోతుల్లో దాగున్న ఊహలకు నిజరూపాన్ని, నీ నుండి పుట్టుకు వచ్చే ప్రతి భావానికి పదును పెట్టే అక్షర సత్యాన్ని, నేను కవిత్వాన్ని. కష్టంలో నీ తోడుండే ఆత్మీయ నేస్తాన్ని, నీ ఆనందాన్ని రెట్టింపు చేసే ప్రియ నిశ్చలిని. నిశిరాత్రి లాంటి ఈ దుష్ట సమాజంలో నువ్వు చేస్తున్న ప్రయాణంలో పండు వెన్నెల్ని పంచుతూ జాడను చూపే నిండు జాబిలిని, నేను కవిత్వాన్ని. ఎడారిలో నీటి చెలమకై వెతుకుతున్న నీకు చల్లని అమృత ధారను, రక్తపాతాన్ని భరించలేని శాంతి కపోతాన్ని, వివక్ష లేని సమాజం కోసం ఎదురు చూసే నీలోని జీవాన్ని, నీలో నిత్యం రగిలే జ్వాలకు ఆజ్యాన్ని, నువ్వు చేస్తున్న ప్రతి పోరులో నీ వెన్నంటే ఉండే అక్షర సైన్యాన్ని, నేను కవిత్వాన్ని. Thank you friends.
Salima గారు కవిత్వం ఏమేం చేస్తుందో, ప్రేమల్ని కురిపిస్తుందో, అగ్నిని కురిపిస్తుందో, ఏమేం చేస్తుందో వాటన్నింటిని గురించి చాలా చక్కగా రాసిండ్రు. సలీమా గారికి ధన్యవాదాలు. ఇప్పుడు.